హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు potlakaya curry ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పద్ధతిలో చేస్తే. జనరల్గా చాలామందికి potlakaya కూర అంటే అది ఇష్టపడరు, దాని స్మెల్ నుంచి లేకపోతే ఆ టేస్ట్ నుంచి అంతగా ఇష్టపడరు. కానీ నేను చేసిన ఈ పద్ధతి ద్వారా చేయండి, చాలామంది ఇష్టంగా తింటారు. అండ్ potlakaya curry లేకపోతే బీరకాయ కర్రీ అది అని గుర్తు కూడా పట్టరండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇక మనం ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్ మనం పొట్లకాయలని ఈ విధంగా శుభ్రం చేసుకోండి. కొద్దిగా ఉప్పు తీసుకొని మంచిగా దాని మీద ఉన్న పసరంతా పోయే వరకు అలా బాగా రాసేసి కడిగేసుకోండి. చూసారు కదా, అలా నీట్గా అయ్యేంత వరకు మనం ఉప్పుతో బాగా కడిగేసుకుంటే మనకి ఆ పసరంతా పోయి ఆ స్మెల్ ఎక్కువగా ఉండదు. కాబట్టి అలా కడిగేసుకొని ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇక్కడ మనము స్టవ్ మీద ఇక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, దీంట్లో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి. మీరు పచ్చిమిర్చిని పేస్ట్గా అయినా చేసుకోండి, ఇలా సన్నగా కన్నా కట్ చేసుకోండి. కాకపోతే పొట్లకాయ కర్రీకి కాంబినేషన్గా పచ్చిమిర్చి వాడితేనే టేస్ట్ ఉంటుందండి. మన ఒట్టి కారం కన్నా ఇలా పచ్చిమిర్చి వేస్తేనే టేస్ట్ ఉంటుంది. అలా వేసిన తర్వాత అవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసి అది కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న పొట్లకాయ ఉంది కదా, అది కూడా వేసి కలిపేసుకొని దీనికి తగినంత ఉప్పు వేయండి. ఉప్పు వేస్తే తొందరగా ఉడికిపోతుంది మనకి. ఉప్పు కూడా వేసి కలిపేసి మూత పెట్టుకొని ఉడికించుకుందాము. జనరల్గా నేను చూపించే ఈ పద్ధతి ద్వారా చేస్తే మీరు potlakaya curry చాలా టేస్ట్ వస్తుంది. అండ్ మీరు ఇది పొట్లకాయ కర్రీయా లేకపోతే బీరకాయ కర్రీయా అని గుర్తుపట్టలేరండి, అంత బాగుంటుంది. డెఫినెట్గా ఇలా చేసి పెట్టండి. సో చూసారు కదా, ఇట్లా మంచిగా ఉడికిన తర్వాత దీంట్లో ఇప్పుడు కొన్ని నీళ్ళు వేసుకోండి, ఎక్కువ వేయకండి. కొన్ని నీళ్ళు వేసుకొని మంచిగా ఇంకా మొత్తం బాగా ఉడికేంత వరకు ఉడికించుకుందాం మూత పెట్టేసి. దీన్ని నేను ఈరోజు రొట్టె కాంబినేషన్గా తీసుకుంటున్నానండి. మీరు అన్నంకైనా తీసుకోవచ్చు, చపాతీకి, రొట్టెకి, దేనికైనా చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, మనకి ఒక 50% ఉడికింది. నీళ్ళు పోసాం కదా, ఇంకొక 50% నీళ్ళు మూత పెట్టి ఉడికించుకుంటే తొందరగా ఉడికిపోతుంది. ఇది మనకి ఎక్కువ టైం పట్టదండి. బీరకాయ మన మిగతా కూరగాయలకు పట్టేంత టైము పొట్లకాయకి ఏం పట్టదు, తొందరగానే ఉడికిపోతుంది. సో చూసారు కదా, ఇలా మంచిగా ఉడికిన తర్వాత, కంప్లీట్గా ఉడికిన తర్వాత దీంట్లో ఒక స్పూను ధనియాల పొడి, 2 స్పూన్ల నువ్వుల పొడి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, తప్పనిసరి వేసుకోండి. 2 స్పూన్ల నువ్వుల పొడి, ఇది వేయించి పొడి చేసుకున్న నువ్వుల పొడి. మీకు చాలా వీడియోస్లో చూపించాను నేను నువ్వుల పొడి ఎలా చేయాలి అనేది. సో అలా వేయించి పొడి చేసి పెట్టుకుంటే మనం ఇలాంటి కర్రీస్ అన్నీ దేంట్లో అయినా వాడుకోవచ్చు. ఇది ఒక 2 స్పూన్లు వేసి, ఈరోజు నేను హాఫ్ కేజీ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఒక 2 స్పూన్లు వేయండి. ఈ 2 స్పూన్లు వేసి ఇంకొక నిమిషం ఉడికించుకుంటే మన potlakaya curry అనేది రెడీ అయిపోతుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. నేను చెప్పాను కదా మీకు దీని కాంబినేషన్గా నేను ఈరోజు రొట్టె చేసుకున్నాను. ఇన్ కేస్ మీకు ఎవరికైనా రొట్టె చాలా ఇబ్బందిగా ఉంది, అసలు రావట్లేదు రొట్టెలు, ఎంత ట్రై చేసినా రొట్టెలు రావట్లేదు అనేవాళ్ళు కామెంట్లో పెట్టండి. నేను చాలా చాలా ఈజీగా చూపిస్తాను. నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా పెట్టాను మీకు, రొట్టె ఈజీగా చేసుకునే పద్ధతి. ఇన్ కేస్ అది చూడకుంటే చూడండి, లేదు అంటే మీకు కమెంట్లో పెట్టండి, నేను మళ్ళీ చూపిస్తాను. ఈజీగా, అసలు ఎంత ఈజీగా అంటే చపాతీలు చేసినంత ఈజీగా మీరు రొట్టె కూడా చేసుకోవచ్చు. సో డెఫినెట్గా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ కావద్దు కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ మీకు కనిపిస్తుంది, అది ప్రెస్ చేసి మీరు ఆల్ అనే సింబల్ నోట్ మీద నొక్కేస్తే మీకు నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా స్కిప్ చేయకుండా చూడొచ్చు నా వీడియోస్. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారు కదా, నేను చెప్పాను కదా రొట్టె కాంబినేషన్గా చేశాను. సో ఇది నేను రాగి జొన్నలు మిక్స్ చేసి చేసుకున్న పిండి అండి. సో చాలా హెల్తీగా ఉంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. సో చెప్పాను కదా, మీరు మిస్ కావద్దు అంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.